హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ రోజు నుంచి ధనుర్మాసం స్టార్ట్ అయింది కదా. ధనుర్మాసం స్టార్ట్ అయింది అంటే మన ఇంటి ముందు వాకిళ్ళు పెట్టి పెద్ద పెద్ద ముగ్గులు వేసి కలర్స్ వేస్తాము ఈ నెల మొత్తము. ఇప్పుడైతే టైం వచ్చేసి మార్నింగ్ 5:30 అవుతుంది. ఇంకా నేనైతే బయట అంతా చిమ్మి కడిగి ముగ్గేయటానికి నాకు హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. ఇప్పుడు నాకు తోడెవరు అంటే మా పక్కిల్లు కాకుండా ఇంకొక పక్కిల్లు ఆంటీ ముగ్గేస్తుంటుంది ఈ టయాన. మేమిద్దరం తోడుగా అయితే బయట ముగ్గులు అయితే వేస్తాము.
మేముండే దగ్గర మిడిల్ ఏజ్ అంకుల్స్ ఉంటారు కదా, వాళ్ళు డైలీ మార్నింగ్ 5కి వాకింగ్ అయితే కంపల్సరీ చేస్తారు. ఈ వెంచర్ చుట్టూరు ఒక రౌండ్ వేస్తే 1 కిలోమీటర్ అవుతుంది. అలాగా 3 రౌండ్స్ అయితే వేస్తారు.
వాకింగ్కి వెళ్ళే అంకుల్స్ మమ్మల్ని డైలీ అబ్జర్వ్ చేస్తుంటారు. ఒక అంకుల్ అయితే నన్ను ఇలా అన్నారు, మీ ఇద్దరేనమ్మా ఈ వెంచర్లో ఈ టయాన మీరిద్దరే లెగుస్తారు అని చెప్పారు. ఇంక నేనైతే ముగ్గు వేసి ఇంట్లోకి వెళ్ళాను. ఇంట్లోకి వెళ్ళి పిల్లలకి లంచ్ క్యారేజీలోకి లంచ్ చేసి అలాగే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టి రెడీ చేశాను. నేను రెడీ చేసిన తర్వాత బయట ముగ్గు పైన పసుపు కుంకుమ వేశాను. ఆలోపు వ్యాన్ అయితే వచ్చింది. ఇంక వ్యాన్ వచ్చిన తర్వాత పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేశాను. పంపించిన తర్వాత నేను ప్రశాంతంగా గ్రీన్ టీ తాగుతా కదా, అదే డీటాక్స్ వాటర్ని.
ఆ వాటర్ని కప్లో పోసుకుని బయటకు వచ్చి ప్రశాంతం కూర్చొని ఒక 5 మినిట్స్ అయితే తాగుతాను. తాగిన తర్వాత కూడా ఇంకొక 5 మినిట్స్ కూర్చుంటాను. అలాగా రిలాక్స్ అయిన తర్వాతే మిగతా పనులు అయితే స్టార్ట్ చేస్తాను. మార్నింగ్ మా పిల్లలు ఏంటంటే నాతో పాటు నిద్ర లెగుస్తారు. నిద్ర లేచి నేను బయటకు వస్తుంటే నాతో పాటు రావాలంటారు, కానీ నేను బయటికి రానివ్వను. బయటకు వచ్చారు అంటే ఇంకా ఆ మంచులో తడిచి జలుబులు వస్తాయి అనేది నేను పిల్లల్ని అయితే బయటికి రానివ్వను, డోర్ క్లోజ్ చేసేస్తాను. ఇంకా 6:15కి పిల్లలు బయటకు వచ్చేసి సైక్లింగ్కి అయితే వెళ్తారు. సైక్లింగ్కి వెళ్ళేసి సైకిల్ని బయటే పెట్టేస్తారు. నేను ఈరోజు ఏం చెప్పానంటే, సైకిల్ బయట పెడితే ఒప్పుకున్నానా, మీరు ఎక్కడ తీశారో అక్కడే పెట్టేసేయండి సైకిల్ అని చెప్తే వరండాలో పెట్టేసి వెళ్ళారు వాళ్ళు. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఆ సైకిల్ నేను ఎండలో ఎండిపోతాయి కదా, అందుకని లోపల పెట్టేస్తాను డైలీ. ఇంకా అదే రొటీను. ఇంకా ఈరోజు ఏంటి వరండాలో పెట్టారు, రోజు అయితే బయట పెడుతుంటారు ఆ సైకిల్ని. ఇంకా లోపల పెట్టేసిన తర్వాత ఇడిచిన బట్టలు ఉంటాయి కదా, కొన్ని బట్టలు అయితే వాషింగ్ మిషన్కి వేసాను, కొన్ని హ్యాండ్ వాష్ చేయాల్సినవి సరుకులు అయితే నానబెట్టుకుంటున్నాను. నేను ఇలా నానబెట్టుకునే టయానికే డైలీ మాకు ఆకుకూరలు అమ్మడానికి వస్తుంది. డైలీ రాదులేండి, వీక్లీ ట్వైస్ ఒక ఆమె ముసలావిడ వస్తుంది. నేను ఖచ్చితంగా ఆకుకూరలు అయితే తీసుకుంటాను. నాకు ఆకుకూరలలో ఇష్టమైన ఆకుకూరలు ఏంటియో తెలుసా? గోంగూర, పాలకూర, మెంతికూర. ఆ మూడిట్లో ఏమున్నా 3 కట్టలున్నా మూడే తీసుకుంటాను, ఏదైనా ఒకటి ఉన్నా కూడా ఒకటే తీసుకుంటాను. ఈరోజు నేను గోంగూర కట్ట అయితే తీసుకున్నాను. మా పెద్ద బాబు 1 వీక్ నుంచి అడుగుతున్నాడు గోంగూర పులిహోర చేయమని. ఇంకా నేను గోంగూర ఒకరోజు తీసుకున్నాను, కానీ సండే పలావ్ చేసి గోంగూర పచ్చడి చేశాను కదా, ఇంకా ఆ రోజు కూడా గోల చేశాడు, పులిహోర చేయమంటే చెయ్యవు, పచ్చడి నూరావు అని అన్నాడు. ఈరోజు అయితే ఖచ్చితంగా గోంగూర పచ్చడి అయితే అదే గోంగూర పులిహోర అయితే చేయాలి.
ఈరోజు ఏంటంటే నేను పూలు కూడా తీసుకుంటున్నాను. ఇవి మోర వచ్చేసి 40 రూపాయలంట. ఎంత చిక్కగా కట్టిందో. ఈరోజు నేను అంటే డైలీ ఎప్పుడు తీసుకోను పూలు, ఏదైనా స్పెషల్ డే ఫెస్టివల్స్ అయితేనే తీసుకుంటాను. ఇప్పుడైతే ఫెస్టివల్స్ ఏం లేవు కదా, ఎందుకు తీసుకుంటున్నానో గెస్ చేసి కామెంట్ చేయండి. ఈరోజు మా పిల్లల్ని అడిగాను, స్నాక్స్ ఏం చేయమంటారు, చెక్కలు కానీ చక్రాలు కానీ మిక్చర్ కానీ ఏం చేయమంటారు అని అడిగాను. మా పెద్ద బాబు కానీ చిన్న బాబు ఏం చెప్పాడంటే, ఫస్ట్ చిన్న బాబు చెప్పాడు, 3 చెయ్యమ్మా అన్నాడు. 3 ఎందుకు నాన్న, ఏదైనా ఒక్కటి సెలెక్ట్ చేసుకోండి, ఒకటి చేస్తాను అని చెప్పాను. అంటే ఏది ఈజీగా ఉంటుంది చెప్పు నేను చెప్తాను అన్నాడు. ఏది ఈజీ అనేది ఏముండదు, ఏది చేయమన్నా ఒకటే చేస్తానని చెప్పాను. అయితే చెక్కలు చేస్తే ఈజీ అవుతుంది నాన్న అన్న నేను ఊరక అనేసరికి అయితే చెక్కలు చేయని చెప్పాడు. మా హస్బెండ్ కూడా సగ్గుబియ్యంతో చెక్కలు చేయవే అన్నాడు. అందుకని ఇప్పుడైతే సగ్గుబియ్యం అయితే నానబెట్టుకుంటున్నాను. నానబెట్టిన తర్వాత అంట్లు తోమి బట్టలు ఉతికిన తర్వాత చెక్కలు అయితే చేశాను. నేను ఎలా చేస్తాను అనేది కూడా వీడియో అయితే షూట్ చేశాను. వీడియో అయితే కంటిన్యూగా చూడండి, మీకు నేను ఎలా చేస్తాను అనేది కూడా మీకు తెలుస్తుంది. ఈరోజు నేను లంచ్లోకి జొన్న సంగటి చేశాను, అలాగే గోంగూర పచ్చడి కాంబినేషన్ ఉంది, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే వీడియో షూట్ చేయలేదు, ఈసారి జొన్న సంగటి చేసినప్పుడు వీడియో షూట్ చేస్తానులేండి. ఇప్పుడైతే అంట్లయితే తోమేశాను, తర్వాత బట్టలు అయితే ఉతికేస్తాను. నేను ఎప్పుడైనా పిండి వంటలు చేయాలి అనుకున్నప్పుడు ముందే నేను పని అంతా చేసేసుకొని లంచ్ కూడా చేసి పెట్టుకుంటాను. నేను ఈసారి ఏంటంటే జొన్న సంగటి చేద్దామని నైటే జొన్నలు నానబెట్టుకున్నాను. నేను చెక్కలు చేసే టయానికి చాలా టైం పట్టింది. అలాగే సంగటి అంటే కొంచెం లేట్ అవుతుంది కదా, దాని ప్రాసెస్ కూడా వేరుగా ఉంటుంది. నేను సంగటి చేసుకొని తినే టైం వచ్చేసి 3 అయింది ఈరోజు, అంత లేట్ అయింది. నేను ఈరోజు త్వరగా లంచ్ చేసేసి గోరింటాకు పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఈరోజు అంతా మారిపోయింది, గోరింటాకు అయితే పెట్టుకోలేదు. అసలు నేను 3 మంత్స్ నుంచి అనుకుంటున్నాను అప్పుడు గోరింటాకు పెట్టాలి ఇప్పుడు పెట్టాలని, ఇంకా అలాగే పెట్టుకోవట్లేదు. ఇప్పుడు బట్టలంతా ఉతికేసిన తర్వాత చెక్కలు పెట్టుకున్నాను. మా హస్బెండ్ ఏం చెప్పారంటే, నేను వచ్చిన తర్వాత చేద్దాంలే ఇద్దరం కలిసి అన్నారు. నేను మా హస్బెండ్ అక్కడ బయలుదేరినప్పుడు నేను ఫోన్ చేశాను, వస్తున్నావా అంటే వస్తున్నాను అని చెప్పాడు. ఇంకా ఆయన వస్తున్నారులే అని నేను పిండి అయితే కలిపాను. ఇంకా మా హస్బెండ్ ఇంక వర్క్ ఎక్కువై రాలేకపోయారు. నేను ఒక్కదాన్నే ఆ చెక్కలన్నీ చేశాను. ఇంకా ఆ చెక్కలు చేసేసరికి నా నడుములు నొప్పులు పుట్టాయి. అంటే ఒక్కదాన్నే కదా, ఒక్కదాన్నే చెక్కలు వత్తాలి, అలాగే నేనే చేసుకోవాలి కదా, అందుకు చాలా లేట్ అయింది. 3 అవర్స్ టైం పట్టింది. నిల్చొని నిల్చొని కాళ్ళు నొప్పులు వచ్చాయి. మా హస్బెండ్ వచ్చి అరిశారు, నేను వస్తానని చెప్పాను కదా, ఎందుకు కలిపి పెట్టుకున్నావు ముందే పిండి అని చెప్పారు. ఇప్పుడైతే చెక్కలు ఎలా చేయాలి, నేను ఎలా చేస్తాను అనేది ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ అయితే వేడి వాటర్, మనకు పిండి తగ్గట్టు వేడి వాటర్. నేనైతే ఉజ్జాయింపుగా నాకు ఇంత పిండికి ఇన్ని వాటర్ పడతాయని తెలుస్తుంది. వాటర్ అయితే స్టవ్ మీద పెట్టేశాను. అవి మరిగే లోపలికి ఇప్పుడు పచ్చిమిరకాయలు, అల్లము, చిన్నులపాయలు దంచుకుంటున్నాను చెక్కలో వేయటానికి.
నేను ఈ చెక్కలు పిల్లలు తినడానికి మాత్రమే చేస్తున్నాను కాబట్టి పచ్చిమిరకాయలు అనేది కొంచెం వేసుకున్నాను. మీరు కానీ బాగా స్పైసీ తినాలనుకున్న వాళ్ళు పచ్చిమిరకాయలు కొంచెం ఎక్కువ వేసుకొని చేసుకుంటే భలేగా ఉంటాయి చెక్కలు. నాకు వెల్లుల్లి ఫ్లేవర్ బాగా నచ్చుద్ది చెక్కల్లోకి, అల్లం వెల్లుల్లి ఫ్లేవరు. అందుకని నేను వెల్లుల్లి కూడా వేసాను. కొంతమంది వెయ్యరు, ఎవరిష్టం వాళ్ళది, ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేస్తారు కదా. నాకు మాత్రం అల్లం వెల్లుల్లి వేస్తే చెక్కలు బాగుంటాయి.
కొంతమంది చెక్క, లవంగ, గరం మసాలా కూడా వేస్తారు, ఎవరిష్టం వాళ్ళది. నేను ఇంక ఇది పచ్చిమిరకాయలు నూరేసరికి అక్కడ వాటర్ కూడా బాగా మరిగాయి. వాటర్ మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇంక తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేయాలి. ఇందులోకి ఏంటంటే సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదా, ఇందులోకి సాల్ట్ కాకుండా కల్లుప్పు వేసుకోండి. వేడి వాటర్ కాబట్టి వెంటనే మెల్ట్ అయిపోద్ది సాల్ట్ కూడా, అదే ఉప్పు కూడా. ఇంకా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉంటాయి కదా, అవి అయితే గట్టిగా పిండి వేసుకోవాలి. నేనేంటంటే సగ్గుబియ్యం కొంచెం తక్కువ వేసాను, ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి, భలే కనపడతాయి చెక్కలలోకి. ఇంకా సగ్గుబియ్యం తర్వాత వెన్నపూస, ఇందులోకి వెన్నపూస వేస్తేనే చెక్కల టేస్ట్ అనేది భలే ఉంటుంది. ఇంకా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ముందుగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా వేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి ఏంటంటే జీలకర్ర కూడా ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర కూడా ఉంటే వేసుకోండి, నా దగ్గర అయితే లేదు. కరివేపాకు వేసుకొని ఇంకా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. నేను 1 కేజీ బియ్యం తీసుకొని కడిగి ఆరబోసుకొని మిల్లుకైతే పట్టించాను. ఇది పిండి అయితే కేజీ పిండి అయితే లేదు, ఒక పావు కిలో పిండి ఒక బాక్స్లో అయితే తీసి పెట్టుకున్నాను. బియ్యం పిండి దేనికైనా యూజ్ అవుతుంది కదా అని. ఇక్కడ ఏంటంటే నేను కలుపుకోవటానికి పెద్ద గిన్నె తీసుకోవాల్సింది, చిన్న గిన్నె అయ్యేసరికి కలుపుకోవటానికి వీలు లేదు. అందుకని వేరే గిన్నెలోకి, అంటే బిర్యానీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ పిండి అంతా అయితే కలుపుకున్నాను. చెక్కల పిండి కలిపేటప్పుడు ముద్దగా కలుపుకోకూడదు, తడిపొడిగా కలపాలి, అంటే కలిసి కలవనట్టుగా కలపాలి. పర్టికులర్గా నేను చేసే చెక్కలకి ఫ్యాన్స్ ఎక్కువగానే ఉన్నారు మా ఫ్యామిలీ సరౌండింగ్స్లో. ఇందులోకి సగ్గు బియ్యమే కాకుండా పెసరపప్పు కూడా నానబెట్టుకొని పెసరపప్పును కూడా వేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మా హస్బెండ్ సగ్గుబియ్యం అడిగారు కాబట్టి సగ్గుబియ్యంతోనే చేస్తున్నాను. ఇదిగోండి పిండి ఇలాగైతే కలుపుకోవాలి, తడిపొడిగా కలిసి కలవనట్టుగా కలుపుకుంటే చెక్కలు చాలా బాగా వస్తాయి. మనం చెక్కలు చేసేటప్పుడు ఏంటంటే ఆ పిండి అనేది గట్టిగా ముద్ద చేయంగానే ముద్ద అవుతుంది, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు. చెక్కలు చేసేటప్పుడు ఇంకొకరి హెల్ప్ కంపల్సరీ ఉండాలి. ఒకరు చెక్కలు ఒత్తుతుంటే ఇంకొకరైతే ఆయిల్లో నుంచి చెక్కలను అయితే తీస్తూ ఉంటారు. నేను ఒక్కదాన్ని చేసేసరికి కొంచెం ఇబ్బందే పడ్డాను చెక్కలు తీసేటప్పుడు. చూడండి పిండి ఏమో చూడడానికి పొడి పొడిగా ఉంది కదా, అదే వాటర్ సరిపోనట్టు అటా
చేతులతో ప్రెస్ చేయంగానే చూడండి ముద్ద ఎంత బాగా వస్తుందో. ఇప్పుడైతే ఆయిల్ ప్యాకెట్ని పేపర్గా అట వేసేసి దాని మీద అయితే ఒత్తి ఆయిల్ అయితే వేసేసాను. చెక్కల టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు వేరే స్టవ్ మీద ఒక గిన్నె కనిపిస్తుంది కదా, అందులోనే జొన్న సంగటి చేశాను. జొన్న సంగటి చేసేటప్పుడు చాలా ఇబ్బంది పడ్డాను. ఇవి ఒక పక్క చేస్తా అటుపక్క జొన్న సంగటిని చూసుకుంటా చాలా ఇబ్బంది అయితే పడ్డాను. సగ్గు బియ్యం ఫ్రై అవ్వగానే తెల్లగా భలే కనిపిస్తాయి ఎక్కువ వేసి ఉంటే. నేను కొంచెం తగ్గాయి కాబట్టి అంత ఎక్కువ కనిపించట్లేదు సగ్గు బియ్యము. ఈ వీడియో కానీ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.